మీరు చూసినట్లయితే సార్, జనసేన పార్టీకి అభ్యర్థులు ప్రకటించిన తర్వాత సోషల్ మీడియాలో కావచ్చు, గ్రౌండ్ రియాలిటీలో కావచ్చు, చాలా ఎదురుదాడి జరిగింది. జనసేన పార్టీ టీడీపీకి అమ్ముడుపోయిందని చెప్పి చాలామంది విమర్శలు చేశారు. YCP కూడా ఈ అస్త్రాన్ని ప్రధానంగా ప్రజలకు తీసుకెళ్తుంది. అయితే ఇవాళ తాడేపల్లిగూడెంలో జరిగే బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ తన స్పీచ్లో ప్రజల్ని ఎలా కన్విన్స్ చేస్తారు? మరి ముఖ్యంగా కార్యకర్తల్ని, ఎవరైతే జనసేన టికెట్స్ ఆశించారో ఆశావాహుల్ని పవన్ కళ్యాణ్ ఏ రకంగా కన్విన్స్ చేస్తారనుకుంటున్నారు?
ఒకటే కార్తీక్, ఇక్కడ ఈ అలయన్స్ లక్ష్యం ఏంటి? అధికార YCP ని ఓడించాలి.
YCP పతనం. ఎస్
ఓడించిన తర్వాత పవర్ షేరింగు, సీట్ల పంపకాలు ఇవన్నీ తర్వాత విషయం. మొదట అయితే మొదట ప్రాథమిక వాళ్ళ లక్ష్యం ఏంటంటే అధికార YCP ని, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం. ఈ కోణంలో సీట్ల పంపకాలు, గెలుపు గుర్రాలు, గెలుపు అవకాశాలున్న స్థానాలను వదులుకోకపోవడం, ఏదో ఒకటి చేసి అక్కడ పై చేయి సాధించడం, ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను వాళ్ళకి అగ్ని పరీక్షను ఇంకేదైనా పెట్టి వాళ్ళని ఓడించడం, అందుకు తగ్గ సమవుజ్జిని రంగంలోకి దించడం, ఇవన్నీ సమీకరణాలు ఆలోచించి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారు. అది పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నారా లేదా ఇంకేమైనా అడుగుతారా అనే విషయం పక్కన పెడితే, ఈ విషయం పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కానీ, జన సైనికుల్లో కానీ, పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కానీ ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఏంటి ఇంత తక్కువ సీట్లకి ఎట్లా ఒప్పుకున్నారు? మిగతా ఇరవై నాలుగు నియోజకవర్గాలు, మొత్తం నూట పంతొమ్మిది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై నాలుగు అనేది చాలా తక్కువ కదా.
ఎస్ అవును.
మిగతా కాన్స్టిట్యున్సీలో జనసేన నుంచి మొదటి నుంచి క్షేత్రస్థాయిలో పనిచేసిన నాయకుడి పరిస్థితి ఏంటి అనేదే వాళ్ళ సూటి ప్రశ్న. అన్ని ఆస్తులు, రాజకీయాలంటేనే ఖర్చుతో కూడుకున్న పని. కొన్ని సందర్భాల్లో ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, డబ్బులు ఆశ అవ్వాల్సి వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా త్యాగం చేయాల్సి వస్తుంది. ఇలా త్యాగం చేసి ఒక నియోజకవర్గం మీద హోప్స్ పెట్టుకున్న ఒక అభ్యర్థి పరిస్థితి ఈరోజు ఏంటి అనేదే వాళ్ళ ప్రశ్న. ఇందుకు సంబంధించిన నిరసన జ్వాలలు కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఇరవై నాలుగు సీట్లకి పవన్ కళ్యాణ్ అంగీకరించారు అనే వార్త బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా చాలా వరకు కూడా ఆగ్రహ జ్వాలలు, నిరసన జ్వాలలు ఇవన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రత్యేకంగా మీరు అడిగిన ప్రశ్న, ఈరోజు జెండా బహిరంగ సభ తాడేపల్లిగూడెంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, అతిరథ మహారాజులందరూ కూడా పాల్గొంటున్నారు. పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు ఈ సభ ద్వారా తెలుగు ప్రజలకి, ఏపీ ప్రజలకి పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు? ఆయన కన్విన్స్ అయిన విషయాన్ని ఎలా జన సైనికులను కన్విన్స్ చేస్తారు అనే దాని మీదనే ఫోకస్ ఉంది.
ఇరవై నాలుగు సీట్లు తీసుకొని అందులో ఎంతమంది గెలుస్తారు? రేపు పొద్దున అన్ని అవకాశాలు, అన్ని సమీకరణాలు కలిసి వచ్చి ఒకవేళ ఇదే కూటమి అధికారంలోకి వస్తే పవర్ షేరింగ్ ఏ విధంగా ఉంటుంది? ఎంతవరకు క్యాబినెట్లోకి పవన్ కళ్యాణ్ జన సైనికులని, జనసేన నాయకులని చంద్రబాబు తీసుకుంటారు? ఇవన్నీ కూడా ఒక సమాధానం లేని ప్రశ్నలే ఇప్పటివరకు కూడా ప్రజల్లో కానీ జన సైనికుల్లో కానీ. ఈ ప్రశ్నలన్నింటికీ కూడా పవన్ కళ్యాణ్ ఏం చెప్తారు అనేదే ఈరోజు పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్న విషయం. ఇదే తాడేపల్లిగూడెం జెండా సభ ద్వారా పవన్ కళ్యాణ్ నోటి నుంచి ఏమొస్తుంది అనే ఆసక్తే ప్రస్తుతానికి ప్రజల్లో కనిపిస్తుంది.
అయితే ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సింది కాపు కమ్యూనిటీ. కాపులు ఈసారి పవన్ కళ్యాణ్ వైపు లేరు, YCP వైపు ఉన్నారని చెప్పి అంబటి రాంబాబు లాంటి నేతలు, YCP నేతలు పేర్కొంటున్నారు. మరోపక్క హరిరామ జోగయ్య గారు వరుసగా లేఖలు రాస్తూనే ఉన్నారు. కాపులు ఆలోచించండి, పవర్ షేరింగ్ కనుక లేకపోతే కూటమికి ఎలాంటి సపోర్ట్ చేయొద్దని చెప్పి ఆయన పరోక్షంగానే చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా అలయన్స్కి ఇబ్బందిగా మారే అవకాశం ఉంది కదా. సో ఈ విషయాన్ని, పవర్ షేరింగ్ అనే విషయంపై పవన్ కళ్యాణ్ ఒకవేళ ఒప్పుకుంటే ఈ అలయన్స్ సమీకరణాలు మారే అవకాశం ఉందంటారు.
పవన్ కళ్యాణ్ ఏదేమైనా సరే ఆయన కమ్యూనిటీకి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎంత లేదన్నా సరే చర్చ అయితే జరుగుతుంది, ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉంటాయి. కాపు కమ్యూనిటీలో కూడా ఒక కాపు నాయకుడిగా రిప్రజెంట్ చేస్తున్నప్పుడు నువ్వేదో ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిందే. హరిరామ జోగయ్య బాధ కూడా అదే, అంబటి రాంబాబు చెప్తుంది కూడా అదే. కనీసం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న ఆ సామాజిక వర్గం కాకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్న విశ్వసనీయత పవన్ కళ్యాణ్ ఎందుకు కల్పించలేకపోతున్నారు కాపు సామాజిక వర్గంలో అనేదే ప్రశ్న. కాబట్టి ఇందుకు అనుగు అనుగుణంగా పవన్ కళ్యాణ్ కూడా ఏదో ఒక స్టేట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఆయన పార్టీ యూనివర్సల్ పార్టీ అయితే అయి ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం పరిస్థితులు వేరు. ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి వచ్చారు, పరిస్థితులు వేరు. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక ప్రకటన చేయాల్సిందే అనుకూలంగా చేస్తే కానీ నీకు అక్కడ ఎగ్జిస్టెన్స్ ఉండదు.
ఎస్
కాపులందరూ కూడా నీ వైపు రావాలి, నీ వైపు నడవాలి, నీ మాట వినాలి, నువ్వు చెప్తుంది అర్థం చేసుకోవాలి. వాళ్ళు వెళ్ళి మళ్ళీ ఇంకో పది మందిని కన్విన్స్ చేయాలంటే నువ్వు స్టేట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అనుకూలంగా. నువ్వు యూనివర్సల్గా నలుగురు ఏదో నలుగురితో పాటు కూడా నేను ఇదొక హామీ అన్నట్టు కాకుండా ప్రత్యేకంగా నువ్వు ఒక కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తే కానీ ఈరోజు కాపులు కన్విన్స్ అయ్యే పరిస్థితి లేదు అక్కడ. హరిరామ జోగయ్య ఎగని ఇదే, ఆయన ఆవేదన అంతా ఇదే. ఏంటి నేను నోరు తెరిచి ఒక మాట మాట్లాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం ఉంది, ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గం కోసం ఏదో ఒక కార్యాచరణ రూపొందించి ఏదో ఒకటి స్టేట్మెంట్ ఇస్తారు.
ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి విషయం కూడా మనం చూసాం, తెర వెనక ఏమేమి జరిగిందో. చంద్రబాబు ఆయన సామాజిక వర్గం కూడా మనం చూసాం, ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఎలాంటి హోప్స్ పెట్టుకుంటారో, అధికారంలోకి వస్తే ఏ విధంగా అడుగులు వేస్తారు. ఇదే సినారియాలో పవన్ కళ్యాణ్ కూడా ఖచ్చితంగా ఒక స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన నిక్కచ్చిగా ఈరోజు ఏదో ఒక ప్రకటన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కార్తీక్.
రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి అంటారు. అయితే పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం ఒక చక్కటి నిర్ణయంగా అనుకోవచ్చా, లేకపోతే ఆత్మహత్య సదృశంగా భావించవచ్చా?
లేదు కార్తీక్, దీంట్లో ఖచ్చితంగా వీళ్ళ ప్ర ఇంతకుముందు చెప్పాను, వీళ్ళ ప్రాథమిక లక్ష్యం అధికారంలోకి రావడం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటాయి పరిణామాలు, ఎవరికి ఎలా న్యాయం చేయాలనేది ఆ తర్వాత కార్యాచరణ ఆటోమేటిక్గా సిస్టంలో జరిగిపోతూ ఉంటుంది. ఈలోపు నువ్వు మనం ఒక రాజకీయ నాయకుడు చేయాల్సింది ఏంటంటే ప్రజల్లో ఒక విశ్వసనీయత తీసుకురావడం. ఆ విశ్వసనీయత తీసుకొచ్చి మనకు తగ్గ నాయకుడు, ఈ ఇది క్వాలిటీస్ ఉన్నాయి, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, మనకి న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకం కనుక నువ్వు క్రియేట్ చేయగలిగితే, ఇందులో రెండు ఉంటాయి, నీ సామాజిక వర్గానికి, సామాన్య ప్రజానీకానికి, ఇద్దరికీ కూడా నువ్వు ఆ నమ్మకం తీసుకొస్తే కనుక ఖచ్చితంగా మీరన్నట్టు హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటే రేపు బంగారు భవిష్యత్తు ఉండే అవకాశం కూడా ఉంటుంది.
ఆఖరి ప్రశ్న, కాపులకి రాజ్యాధికారం దక్కే అవకాశం కనుచూపు మేరలో లేదా అసలు?
అదే ఇంతకుముందు మనం మాట్లాడుకుంది కానీ హరిరామ జోగయ్య ఆవేదన కానీ, అంబటి రాంబాబు ఆ పార్టీ కాకపోయినా ఆయనకి ఎంతో కొంత అభిమానం ఉంటుంది కదా ఆ సా సామాజిక వర్గం మీద. సో ఈ దిశగానే పవన్ కళ్యాణ్ కూడా ఒక కన్స్ట్రక్టివ్ డిసిషన్ తీసుకోవాలనేది అదే.
యా, ఎందుకంటే కొంతమంది ఓటర్లు ఉంటారు. మనం కమ్మ సామాజిక వర్గ పాలన చూసాం, రెడ్డి సామాజిక వర్గ పాలన చూసాం, కాపు సామాజిక వర్గ పాలన ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్న ఓటర్స్ కూడా ఉంటారు కదా. వాళ్ళకి జనసేన పవన్ కళ్యాణ్ ఒక ఆల్టర్నేటివ్గా అవుతాడని చెప్పి చాలామంది భావించారు.
ఎస్
కానీ వాళ్ళందరూ అసలుకి తూట్లు పడినట్టు అయింది కదా ఇప్పుడు.
ఎస్ అంటే అది గత రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో కూడా ఈ టాక్, ఈ చర్చ చాలా తారస్థాయిలో నడిచింది. ఆ తర్వాత ఇక రాజకీయ మార్పులు, చిరంజీవి తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ కొంచెం హోల్డప్ అయిపోయింది, అంటే ఎక్కడెక్కడ స్టాగ్నేట్ అయిపోయింది, ఆగిపోయింది. తర్వాత పవన్ కళ్యాణ్ ఒక మెరుపులా వచ్చాడు, ఉరుము ఉరుములా ప్రజల్లోకి వెళ్ళి ఏదో చేయాలనుకున్నాడు, కొంతవరకు హోప్స్ కలిగించాడు. ఆ తర్వాత మళ్ళీ స్టాగ్నేట్ అయిపోయింది. ఏంటి ఇలా చేస్తున్నాడు అనే ఒక ప్రశ్న, చేయగలడా చేయలేడా అనే ఒక ప్రశ్న, ఇవన్నీ కూడా కాపు సామాజిక వర్గంలో ఉన్నాయి. అందుకే నేను అన్నాను ఒక మాట, ఒక స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని. ఒకవేళ పవన్ కళ్యాణ్ నిజంగా ఈరోజు జెండా సభలో ఆయన ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ డిసిషన్ కనుక చెప్పగలిగితే మీరు అన్నట్టు అనుకూల ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే ప్రధానంగా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం ఎవరైనా సరే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. భవిష్యత్తు చెప్పలేము కాదు, రాజకీయం అన్న తర్వాత అలయన్స్తో ముందుకెళ్తున్నారు, ఒక కూటమిగా ముందుకెళ్తున్నారు కాబట్టి రేపు పొద్దున అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది భవిష్యత్తు. ఆ భవిష్యత్తు మీద భరోసా కల్పించడమే నాయకుడి లక్షణం. ఆ కల్పించిన తర్వాత రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుంటూ ముందుకెళ్తే ఒక విశ్వసనీయత అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందనేది మామూలు చర్చ.
సో వ్యూయర్స్, ఇవాళ జెండా సభలో పవన్ కళ్యాణ్ తన స్పీచ్లో ఇలాంటి విషయాలు ప్రస్తావిస్తారా లేదా, కాపు సామాజిక వర్గానికి ఏమైనా హామీ ఇస్తారా, తన కార్యకర్తలకి భరోసా ఇస్తారా, ఇలాంటి విషయాల గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ తన స్పీచ్లో ఈ అంశాలని ప్రస్తావిస్తారు అనుకుంటున్నారా లేదో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.